శ్రీరెడ్డిని విచారణకు పిలిచిర్రు. ఎక్కడ? ycp పై అభిమానంతోనే పోస్టులు పెట్టా sri reddy. ఏంది, ycp పై అభిమానంతోనే పోస్టులు చేశానని నటి sri reddy వివరణ ఇచ్చారు. చంద్రబాబు, లోకేష్, పవన్పై అనుచిత వ్యాఖ్యల కేసులో ఆమె పూసపాటి రేగ, అనకాపల్లి పోలీస్ స్టేషన్లలో విచారణకు హాజరయ్యారు. అనుచిత వ్యాఖ్యల కేసులో sri reddy శనివారం విజయనగరం జిల్లా పూసపాటి రేగ, అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లలో విచారణకు హాజరయ్యారు. పూసపాటి రేగలో సిఐ జి రామకృష్ణ, అనకాపల్లిలో సిఐ టి విజయ్ కుమార్ విచారణ అధికారులుగా వ్యవహరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై సోషల్ మీడియా వేదికగా sri reddy చేసిన వ్యాఖ్యలపై నెల్లిమర్ల నగర పంచాయతీ కౌన్సిలర్ కితాండ కళావతి 2024 డిసెంబర్ 13న నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నవంబర్ 13న తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొనతాల రత్నకుమారి అనకాపల్లి టౌన్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసులు నమోదు చేసిన పోలీసులు ఈ ఏడాది ఫిబ్రవరి 2న చెన్నైలో ఉంటున్న శ్రీరెడ్డికి నోటీసులు అందజేశారు. దీనిపై కోర్టును ఆశ్రయించిన ఆమె శనివారం మధ్యాహ్నం పూసపాటి రేగ, రాత్రి అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లలో సర్కిల్ ఇన్స్పెక్టర్ల వద్ద తన న్యాయవాదులతో కలిసి విచారణకు హాజరయ్యారు. అంటే 41A నోటీసులు ఇచ్చేసి పిలిపిస్తున్నారు. ఇంకా శ్రీరెడ్డిని మళ్ళీ ఒకసారి పిలుస్తారు ఖచ్చితంగా. పిలిచి ఈమెకు కూడా చాలా నోటి దుల, మామూలు దుల లేదు. ఇట్లాంటి వాళ్ళ వల్లనే ఏంటంటే దరిద్రం శివతాండవం ఆడి వైఎస్ జగన్ మీద శివతాండవం ఆడింది కాబట్టి వైఎస్ జగన్ 11 సీట్లకు పరిమితమైంది. ఎందుకంటే ఇంగో ఇట్లాంటి యాడి యాడికి డ్రెస్సులు వేసుకొని సోషల్ మీడియాలో వైరల్ కావాలని లేనిపోని ఆరోపణలు, ఉత్తగానే పనికిరాని ఆరోపణలు చేసేది. ఏం పని లేదు, సోషల్ మీడియాలో ఫేమస్ కావాలి, బట్టలు ఇప్పుకొని ఆడ కూర్చోవాలి ఫిలిం నగర్లో, ఈ రకంగా చేసింది. మరి ఎంత సంపాదించిందో తెలియదు. లాస్ట్కు ఇదంతా వంగనే ఇంకా ఈడిగిడికి బట్టలు వేసి చేపల పులుసు పెట్టుకుంటూ కూర్చుంది. ఇట్లా చేయండి అట్లా చేయండి అని ఎక్స్పోజింగ్ మాటలు, డబల్ మీనింగ్ మాటలు, లైవ్లు పెట్టి ఒక్కొక్కరిని బూతులు తిట్టుకుంటా ఈ రకంగా చేసింది. కాబట్టి ఈమెని మరి విచారణకు పిలిచి పంపించేదానికంటే కూడా ఈమెని తీసుకుపోయి రిమాండ్కు తరలిస్తే బాగుంటుండే. కోర్టు ముందు హాజరుపరిచేసి రిమాండ్కు పంపించాలి. ఇట్లాంటి వాళ్ళు ఇది మామూలు మాటలు మాట్లాడలే ఈమె. వీళ్ళని ఖచ్చితంగా రిమాండ్కు పంపించే ఏర్పాటు చేయాలి. ఈమె అయ్యా తప్పైంది, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తప్పైంది, మా ఫ్యామిలీ భయపడుతుండ్రి. అప్పుడు ఎక్కడ పోయింది మరి బుద్ధి ఇదంతా మాట్లాడేటప్పుడు? ఈమె నోరుకు తాళాలు లేవు, వాడు పోసాని కృష్ణమురళి వాడంతే మాట్లాడి నోటికి వచ్చినట్టు మాట్లాడారు.